వెనకాలన్న వారికి కూడా అక్షతలు ఇవ్వండి చేతికి,
మధ్యలో నుంచి కదండి, ఇటు నుంచి.
పక్క నుంచి ఇవ్వండి, మధ్యలోంచి కాకుండా. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. యస్య ద్విరదవక్త్రాద్యాః పారిషద్యాః పరస్యతం విఘ్నం నిఘ్నంతి సతతం విశ్వక్సేనం తమాశ్రయే. జ్ఞానానందమయం దేవం నిర్మలస్ఫటికాకృతిం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవముపాస్మహే. కాశ్యపాన్వయ సంజాతం నారాయణ పదాశ్రితం శ్రీమన్నారాయణం వందే యతీశ్వర శ్రియాభిషం. ఓం అస్మద్గురుభ్యో నమః. శ్రీ సత్యదేవాయ నమః. మనకు పురాణ కథలన్నీ కూడా నైమిషారణ్యంలోనే ప్రారంభమవుతుంటాయండి. మనకి ఉత్తర భారతదేశంలో ఉత్తరప్రదేశ్ అనే ప్రాంతంలో అయోధ్యకి సమీపంలో నైమిషారణ్యం అనే ప్రాంతంలో భగవంతుడు అన్ని రూపాల్లో ఉంటాడటండి. అక్కడ వన రూపంలో ఉన్నాడట, అరణ్య రూపంలో. మనం కార్తీక మాసాలు ఎలాగైతే వన ఆరాధన చేసుకుంటుంటామో అక్కడ భగవంతుడు ఎప్పుడు కూడా వన రూపంలో ఉంటాడట. ఆ విషయం తెలుసుకున్న ఋషులందరూ కూడా ఎప్పుడు అక్కడే ఉండి తపస్సు చేసుకుంటూ ఉంటారటండి. తపస్సు చేసుకున్నప్పుడు సాధారణంగా మనం ఏదైనా దైవ కార్యం చేసినప్పుడు ధర్మ సందేహాలు వస్తూనే ఉంటాయి. ఎవరైనా ఇంకా పెద్దవారు కనపడినప్పుడు వారిని ఇంకా అడుగుతూనే ఉంటాం. అలాగా వారున్న సమయంలో మన దక్షిణ భారతదేశం నుంచి సూతుడు అనే ఒక ఆయన, ఈయన ఎవరండి? వ్యాస భగవానుడి యొక్క శిష్యుడు. ఈయన ఎవరండి? అసలు వ్యాస భగవానుడు ఎవరో మనకు తెలియదు. మనం గురు పౌర్ణిమని చేసుకుంటాం ఎప్పుడు ఆషాఢ మాసంలో పౌర్ణమి రోజున గురు పౌర్ణమని చేసుకుంటాం. అప్పుడు వ్యాసుడు ఉద్భవించిన రోజు. ఈయన ద్వాపర యుగంలో ఉన్నారు. మనం గురు పౌర్ణమి ఎవరికి చేసుకోవాలి? వ్యాసుడు మాత్రమే చేసుకోవాలి. ఆయన పుట్టినరోజున వేరే వాళ్ళకి చేయకూడదు. మన పుట్టినరోజున వేరే వాళ్ళకి పుట్టినరోజు చేస్తామా? చేయం కదండి. ఈ వ్యాసుడు ఏం చేశారట, మనకి వేదం అంతా కూడా కలిసి ఉండేదటండి. దాన్ని నాలుగుగా విభజించారు. మనకి ఎన్ని వేదాలు ఏమిటవి? ఋగ్వేదము, యజుర్వేదము, సామవేదము, అథర్వణ వేదం. ఒక్కొక్కటి ఇది ఎంత ఉంటుంది, ఇంత ఎంత పుస్తకం. అలాగా మనకి ఎన్ని పురాణాలు? పద్దెనిమిది పురాణాలు. మనకి ఇతిహాసాలన్నీ రామాయణము, మహాభారతం. ఇంకా ఉపనిషత్తులు ఎన్ని? నూట ఎనిమిది పైగానే ఉన్నాయి. మనకు కనపడేవి, మనకు లభ్యమయ్యేవి నూట ఎనిమిది ఉపనిషత్తులు, వెయ్యి ఎనిమిది ఉపనిషత్తులు అంటారు. ఈ వేదంలో కూడా మనకి పన్నెండు శాఖలు మాత్రమే మనకు ఇప్పుడు లభిస్తుంది. మొత్తం ఎన్ని శాఖలు? వెయ్యికి పైనే శాఖలు ఉన్నాయి. కలియుగంలో వేదం అంతా కూడా మనకి లభించడం లేదు. అంటే మన దగ్గర ఉన్న గ్రంథ సంపద ఎంతండి? చాలా విస్తారమైనది. అందులో మహాభారతం లక్ష శ్లోకాలు. ఈ సత్యనారాయణ స్వామి వ్రతము ఒక పురాణంలో ఉందట. ఏ పురాణం? స్కాంద పురాణం. అది కూడా తొంభై వేల శ్లోకాలతో ఉందట.
ఈ వ్యాసుడి దగ్గర శిష్యరికం చేసిన వారు ఎవరు? సూతుడు. ఈయన గురువు గారి దగ్గర ఉన్నప్పుడు గురువు గారు రాసిన పుస్తకాలన్నీ కూడా చక్కగా చదివారు. చదివితే ఆయన తీర్థయాత్రలు చేసుకుంటూ ఎక్కడికి వెళ్ళారు? నైమిషారణ్యానికి వెళ్ళారు. వెళ్తే అక్కడున్న ఋషులందరూ కూడా అడిగారట, స్వామి ఇది కలియుగం. ఇది ఏ యుగం అండి? కలియుగం ప్రారంభమై మనకి ఎన్ని సంవత్సరాలు అవుతుంది? ఐదు వేల నూట ఇరవై ఎనిమిది సంవత్సరాలు. ఇరవై ఇరవై ఆరు కాదు, రెండు వేల ఇరవై ఆరు కాదు, కలియుగం ప్రారంభమయ్యి ఐదు వేల నూట ఇరవై ఎనిమిది సంవత్సరాలు అయింది. ఈ కలియుగం మొత్తం ఎంతంటండి? నాలుగు లక్షల ముప్పై రెండు వేల సంవత్సరాలు. మన యొక్క చాలా కొంచెమే అయింది, నాలుగు లక్షల్లో ఐదు వేలే అయింది. ఈ కలియుగ ప్రారంభంలో ఈ ఋషులందరూ అడిగారట, కలియుగంలో మానవులు అనేక కష్ట నష్టాలు గురి అవుతుంటారటండి. అది కూడా ఇప్పుడు ఐదు వేల సంవత్సరాలు దాటిన తర్వాత, అంటే ప్రారంభంలో ఉన్నాం మనం. మానవులు చాలా కష్టాలు పడతారు, అనేకను కూడా విస్మరించి జీవిస్తూ ఉంటారటండి. అసలు భగవంతుడు అంటే ఎవరంటారు? మనం చాలా మంది భగవంతుడు వచ్చేసారు ఇప్పుడు లోకంలో. ఎవరు భగవంతుడు ఎవరో తెలియదు మనకి. యూట్యూబ్ లో నేనే భగవంతుడు అని చాలా మంది తిరుగుతూనే ఉన్నారు. ఆ విధంగా భగవంతుడు ఎవరో కూడా తెలియని మాయను కల్పిస్తాడట కలిపురుషుడు. ఈ విధంగా భగవంతుని విస్మరించి ఎవరెవరినో పూజిస్తూ ఉంటాం. ఆ విధంగా మానవుడు సద్గతిని పొందలేడు. అన్ని జన్మలలో ఎనభై నాలుగు లక్షల జీవరాశులు భూమి మీద. అంటే చీమ, దోమ, బ్యాక్టీరియాతో కలిపి, చెట్టు చేమతో కలిపి ఎంతమంది మొత్తం ఎనభై నాలుగు లక్షల జీవరాశులు భూమి మీద ఉన్నాయి. ఈ భూమి మీద మానవుడు చాలా ఉత్తమమైన జన్మ. మిగతా ఏ ప్రాణి కూడా మాట్లాడలేదు, ఇష్టమైన బట్ట కట్టుకోలేదు, ఇల్లు కట్టుకోలేదు. ఇల్లు కట్టుకోవాలంటే గూడు కట్టుకుంటుంది కానీ మనలాగా స్లాబ్లు వేసి పెద్ద పెద్ద అపార్ట్మెంట్లు కట్టుకోలేదు. మానవుడు మాత్రం బుద్ధి కలిగిన జీవుడు అన్నమాట. ఈ విధంగా మానవుడు భగవంతుని విస్మరిస్తే ఏమవుతుంది? అనేక పాపకృత్యాలు చేస్తాడు, చేసి నరకానికి వెళ్తాడు. ఆ విధంగా మానవుడు తరించడానికి ఏదైనా ఉత్తమమైన మార్గం, అందులో సులువుగా మానవుడు ఆచరించే మార్గం ఏదైనా ఉందా అని చెప్పి ఈ ఋషులందరూ కూడా ఆ మహానుభావుడైన సూతుడిని అడిగారు. అడిగితే ఆయన అంటున్నాడు, పూర్వం మా గురువు గారు స్కాంద పురాణాల్లో దీని గురించి చెప్పారు. నారద మహర్షి, మీ అందరికీ నారదుడు తెలుసండి? తెలుసు కదా? ఎక్కడ చూశారు? నారదుడు చక్కగా లోకాలన్నీ సంచరిస్తున్నాడట. బ్రహ్మ మానస పుత్రుడు నారద మహర్షి. ఆయన ఎప్పుడు కూడా ఏం చేస్తుంటాడు? నారాయణ నామాన్ని చక్కగా కీర్తిస్తూ ఉంటాడు, లోకాలన్నీ తిరుగుతుంటాడట. అటువంటి నారద మహర్షి ఒకసారి మన భూలోకానికి వచ్చాడటండి. మానవులు ఎలా ఉన్నారు ఏమిటి చూద్దాం. మానవులు చాలా కష్ట నష్టాలు పడుతున్నారట. అప్పుడు భగవంతుని విస్మరించి జీవిస్తున్నారట. అప్పుడు నారదుడికి చాలా జాలి కలిగిందటండి. అయ్యో వీరందరికీ ఏదైనా మంచి మార్గం చూపించాలి, వీళ్ళు ఇలా పాడైపోతున్నారు కదా అని చెప్పి ఆయన ఎక్కడ బయలుదేరాడటండి? వైకుంఠానికి బయలుదేరాడట. వైకుంఠం ఎక్కడుందండి? ఇక్కడికి ఏమన్నా మన దగ్గరగా ఉందా?
ఎవరు మన సైంటిస్టులు చెప్పారట, మూడు వందల కోట్ల సంవత్సరాలు ప్రయాణిస్తే వైకుంఠం వస్తుందట. ఎలాగా? కాంతి వేగంతో, మన భూమి నుంచి కాంతి వేగంతో ప్రయాణిస్తే మూడు వందల కోట్ల సంవత్సరాలకి మనం వైకుంఠానికి చేరుకుంటామండి. అటువంటి వైకుంఠ లోకానికి నారద మహర్షి వెళ్ళాడు. వెళ్ళి అక్కడున్న స్వామిని కీర్తిస్తున్నాడటండి. ఎలా ఉంటాడట స్వామి? శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాకారం గగన సదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగి హృద్యానుగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం. శ్రీ మహావిష్ణువు ధ్యానించే ఒక అద్భుతమైన శ్లోకం. వైకుంఠంలో స్వామి క్షీర సముద్రం మీద ఉన్నాడట. ఎలా ఉన్నాడు? ఆదిశేషుడి మీద నిద్రిస్తున్నాడు. ఆయన ఏమి కంగారు పడటం లేదట, ప్రశాంతంగా చక్కగా శాంతంగా ఉన్నాడట. శాంతాకారము భుజగశయనం, భుజగం అంటే ఆదిశేషుడి మీద నిద్రిస్తున్నాడు. పద్మనాభం సురేశం, ఆయన నాభి నుంచి ఒక పద్మం పుట్టిందటండి. అమ్మా ఎవరెక్కడ మీరు మీ పని చూస్తారు ఎలాగే ఎవడలాగా పద్మనాభం సురేశం, భగవంతుడి నాభి నుంచి పద్మం పుట్టిందటండి. ఆ పద్మంలో ఎవరు పుట్టారు? చతుర్ముఖ బ్రహ్మగారు. ఆయన సకల చరాచర సృష్టినంతా కూడా సృష్టించిన వాడు ఎవరు? బ్రహ్మగారు. బ్రహ్మగారు కూడా సృష్టించింది శ్రీమన్నారాయణుడు. అటువంటి స్వామి పాదాల చెంత ఎవరున్నారు? లక్ష్మీదేవి. ఆయన పాదాలు గట్టిగా ఒత్తితే ఎర్రగా అయిపోతాయేమో అని చెప్పి స్వామివారి పాదాలు మృదువుగా ఒత్తుతుందటండి. అటువంటి లక్ష్మీదేవి సేవిస్తున్న శ్రీమన్నారాయణ దర్శించాడట నారద మహర్షి. స్వామివారిని అలా మనసులో తలుచుకున్నా సరే భవభయ రోగాలన్నీ కూడా తొలగిపోతాయట. అటువంటి స్వామిని దర్శించుకుని కీర్తించిన తరువాత అడుగుతున్నాడు, స్వామి భూలోకంలో మానవులు చాలా కష్టాలు పడుతున్నారు, వారి కష్టాలన్నీ తొలగిపోవడానికి ఏదైనా ఒక పూజ గాని ఒక వ్రతం గాని చెప్పు స్వామి అని వేడుకున్నాడు. వేడుకుంటే స్వామి చెప్తున్నాడు, ఒక వ్రతం ఉందయ్యా, అది సత్యనారాయణ స్వామి వ్రతం. ఏ మానవుడైతే భక్తి శ్రద్ధలతో ఆ యొక్క వ్రతాన్ని నియమంగా ఆచరిస్తాడో ఆ మానవుడు ఇహలోకంలో పొందవలసిన సుఖాలన్నీ పొందుతాడటండి. ఈ భూమి మీద జీవించినంత వరకు ఏ సుఖం ఉంటే అవన్నీ కూడా ఆ మానవుడికి దొరుకుతాయట. ఫలంలో మోక్షాన్ని కూడా పొందుతాడట. అటువంటి దివ్యమైన వ్రతం ఉన్నదని చెప్పాడు. స్వామి, ఈ వ్రతాన్ని ఎప్పుడు ఎలా ఏ విధంగా చేసుకోవాలి? మంచి సమయం ఉంటుంది కదండి, ఏదైనా మంచి కార్యం చేసుకోవాలంటే పౌర్ణమి గాని, ఏకాదశి గాని, ద్వాదశి గాని, సూర్య సంక్రమమైన రోజు గాని, అంటే సూర్య సంక్రమం అంటే మనకి మకర సంక్రాంతి అలా ప్రతి నెల వస్తుంటుంది. మన ఇంట్లో ఏదైనా శుభకార్యం జరిగినప్పుడు గాని, మాసాలు మాఘమాసం, శ్రావణ మాసం, కార్తీక మాసం, ఇలాగా ధనుర్మాసం, ఇలాగ వివిధ మాసాల్లో చక్కగా చేసుకోవచ్చు. ఎక్కడ చేసుకోవచ్చు? మనం నివసించే గృహాల్లో చేసుకోవచ్చు, లేదా నదీ తీరంలో చేసుకోవచ్చు అటండి, సముద్ర తీరంలో చేసుకోవచ్చు, అలాగే దేవాలయ ప్రాంగణంలో ఇలా చక్కగా చేసుకోవచ్చట. ఈ వ్రతాన్ని చేసుకోవడానికి ముందు రోజే స్వామి వేడుకోవాలట. స్వామి అనుగ్రహం లేకుండా మనం వ్రతం చేసుకోలేము. ముందుగా స్వామి వేడుకొని, స్వామి నీ యొక్క వ్రతాన్ని నేను చక్కగా చేసుకుని అనుగ్రహాన్ని ప్రసాదించమని కోరుకొని, ఇంట్లో చేసుకున్నట్లయితే ఇల్లంతా శుభ్రపరచుకొని చక్కగా మంగళ తోరణాలు కట్టుకొని చక్కగా మంచి ముగ్గులు పెట్టుకొని స్వామివారి వ్రతాన్ని ఎక్కడ చేసుకుంటున్నామో ఒక వ్రత పీఠాన్ని, అంటే పూజా పీఠాన్ని ఇలా ఏర్పాటు చేసుకొని దాని మీద నూతన వస్త్రాల నుంచి ధాన్యాన్ని నుంచి ముందుగా గణపతిని పూజించమంటున్నారు. పూజించిన తర్వాత మనం ఇందాక పూజించినట్టు నవగ్రహాలు, అష్టదిక్పాలకులు, పంచలోక పాలకులు పూజించిన తర్వాత స్వామివారిని కలసంలో ఆవాహన. ఎలా? లక్ష్మీ సమేతుడైన నారాయణుని ఆవాహన చేసి స్వామివారికి ఉపచారాలు, అష్టోత్తర నామాలతో చక్కగా పూజ చేసిన తర్వాత స్వామివారికి చక్కగా మన శక్తి కొలది ఒక ప్రసాదాన్ని, నైవేద్యాన్ని స్వామివారికి నివేదన చేసి ఆ రోజంతా నియమంగా ఉండి స్వామివారి తీర్థ ప్రసాదాన్ని తీసుకున్నట్లయితే అతడు కోరుకున్న, ఆ మానవుడు కోరుకున్న కోరికలన్నీ నెరవేరుతాయని స్వామివారు చెప్పారు. నారద మహర్షి ఇదంతా విని, అయ్యా ఇటువంటి మహత్తరమైన వ్రతాన్ని నేను లోకమంతా ప్రచారం చేస్తాను, ప్రతి మానవుడు కూడా ఈ వ్రతాన్ని ఆచరించాలి అని చెప్పి ఆ వైకుంఠంలో స్వామివారి వద్ద సెలవు తీసుకుని భూలోకానికి వచ్చాడు. ఇది ప్రథమోధ్యాయో సమాప్త. గోవిందా. మనం ఐదు కథలు కూడా ఒకేసారి చెప్పుకుంటున్నాం. మీరు అక్షతలు అలాగే ఉంచుకోండి. ఏదైనా కొబ్బరికాయ కొట్టాలన్నా, పళ్ళు నివేదన చేయాలన్నా ఆఖరుకు చేసుకోండి. రెండవ కథ. పూర్వము ఈ సత్యనారాయణ స్వామి వ్రతాన్ని మొట్టమొదట ఎవరు చేసుకున్నారో చెప్తున్నారు. పూర్వము కాశీ పట్టణంలో ఒక పేద బ్రాహ్మణుడు ఉండేవారటండి. ఆయనకి అధిక సంతానం, అంటే నలుగురు ఐదుగురు పిల్లలు ఉన్నారు. ఆయనకి ఎటువంటి పని లేదు, ఉద్యోగము లేదు. ఆ భార్యా బిడ్డల్ని పోషించడానికి ప్రతిరోజు భిక్షాటన చేసేవాడు. బ్రాహ్మణుడికున్న ధర్మం ఏమిటి అంటే ప్రతి ఇంట భిక్షాటనకు వెళ్ళవచ్చు. అది కూడా ఎన్నిళ్ళట రోజుకి ఐదు నుంచి ఏడు ఇళ్ళు మధ్యలో వెళ్ళాలి. ఐదేళ్లలో లభించకపోతే ఆరు ఏడు ఇంట్లోకి వెళ్ళాలి. ఐదు ఇళ్ళు మాత్రమే నియమం. ఆ విధంగా తనకున్న నియమం ప్రకారం కాశీలో భిక్షాటన చేస్తుంటే ఒక్కొక్కసారి భిక్ష లభించేది కాదు. అక్కడ భిక్ష లభించకపోయినప్పుడు ఇంటి వద్ద భార్యా బిడ్డలు ఇద్దరు కూడా వాళ్ళు ఆకలితో అలమటించిపోయేవారట. ఆ బాధను తట్టుకోలేక ఒకనాడు గంగా నది తీరాన్ని కూర్చుని బాధపడుతున్నాడటండి ఆ బ్రాహ్మణుడు. బాధపడుతున్న సమయంలో వైకుంఠంలో ఉన్న స్వామి సాక్షాత్తు స్వామివారే ఒక వృద్ధ బ్రాహ్మణ రూపంలో కాశీకి వచ్చారు. వచ్చి ఈ పేద బ్రాహ్మణుడు సమీపించాడు. దగ్గరికి వెళ్ళాడు. బాధపడుతున్న అతన్ని చక్కగా కూర్చుని పలకరించాడట. ఏమయ్యా, ఏమంత కష్టం వచ్చింది, బాధపడుతున్నావు, ఏమైందంటే, అయ్యా నాకు ఎటువంటి ఉద్యోగము ఎటువంటి పని లేదు, ఏమీ చేయలేక చివరికి భిక్షాటన చేస్తున్నాను. అయినా సరే నాకు ఎటువంటి ధనము కూడా ద్రవ్యము కూడా లభించటం లేదు. నా భార్య బిడ్డలు భోజనం చేసి చాలా రోజులైంది, వారి ఆకలికి కారణం నేనే, నా అసమర్థతే అని చెప్పి బాధపడ్డాడు. బాధపడితే నీవు పూర్వజన్మలో చేసిన పాపకృత్యాల వల్ల ఎవరికి కూడా దానం చేయలేదు. నీవు నీవు ఈ రోజు తినాలంటే అంతకుముందు ఎప్పుడైనా దానం చేసి ఉండాలి. అటువంటి దాన కర్మలు ధర్మకర్మలు చేయలేదు కనుక ఈ జన్మలో కష్టపడుతున్నావయ్యా. ఈ కష్టాలు తొలగిపోయే మార్గం ఉన్నది. నీవు ఇంటిలో సత్యనారాయణ స్వామి వ్రతం చేయి, భక్తిగా నీవు వ్రతం చేసినట్లయితే నీ పాపకర్మ అంతా కూడా క్షయం అయిపోతుంది, తొలగిపోతుంది, నీకు పుణ్యం సంప్రాప్తిస్తుంది, నీ భార్యా బిడ్డలు నీవు కూడా సంతోషంగా జీవిస్తారని చెప్పాడు. చెప్తే ఈ బ్రాహ్మణుడు అంటున్నాడయ్యా, నాకు తినటానికే తిండి లేదు, మీరు వ్రతం చేసుకోమంటున్నారు, వ్రతం ఏ విధంగా చేసుకోవాలి, నేను నాకు దగ్గర ఎటువంటి పూజా సామాగ్రులు లేవన్నాడు. ఏమంటే స్వామివారు సంకల్పించుకున్న వెంటనే స్వామివారు చాలా మహత్తుతో కూడుకున్నారు, నువ్వు కేవలం మనసులో సంకల్పించుకో వ్రతం చేస్తానని, అన్ని కూడా స్వామివారి అనుగ్రహిస్తారని చెప్పాడు. మనసులో ఆలోచించుకుంటూ ఇంటికి వెళ్ళాడట. ఇంటికి వెళ్ళి తన భార్యకి జరిగిందంతా చెప్పాడట. ఆవిడ కూడా ఏమండి ఇంట్లో ఏమీ లేదు కదా వ్రతం అంటున్నావు ఎలా చేసుకుంటావు అనలేదటండి. ఎలాగైనా వ్రతం చేసుకుందామండి, ఇల్లంతా నేను అలికి ముగ్గులు పెట్టి ఉంచుతాను, మరునాడు ఏకాదశి వస్తున్నది, ఎలాగైనా వ్రతం చేసుకుందామండి అని చెప్పి తన భర్తకి ధైర్యాన్ని చెప్పిందట. ఆ రోజు రాత్రంతా ఆ దంపతులు ఇద్దరు కూడా మనసులో సత్యనారాయణ స్వామిని తలుచుకుంటూ నిద్రపోయారట. ఉదయాన్నే లేచి బ్రాహ్మణుడు నిత్య సంధ్యావందనాది కృత్యాలన్నీ తీర్చుకొని యథావిధిగా భిక్షాటనకు బయలుదేరుతున్నాడట. స్వామి, ఈ రోజు నేను మీ వ్రతాన్ని చేసుకోవాలనుకుంటున్నాను, కానీ నా దగ్గర ఎటువంటి ద్రవ్యము లేదు, బియ్యము లేవు, ఎటువంటి నీకు నైవేద్యం చేద్దామంటే ఎటువంటి వస్తువులు లేవు, కావున అంతా నీ మీదే భారం, ఎలాగైనా వ్రతం చెల్లించుకోమని చెప్పి స్వామివారినే వేడుకొని అలా కాశీనగర వీధుల్లో భిక్షాటనకు బయలుదేరాడటండి. వెళితే ఆ కాశీనగర వీధిలో ఒక ధనవంతుడి ఇంట్లో శుభకార్యం జరుగుతున్నది. జరుగుతుంటే ఎవరైనా ఒక బ్రాహ్మణుని పిలిచి ఆశీర్వచనం పొందుదాం అనుకున్నారు. వీధి గుండా ఇతడు వెళ్తున్నాడు. ఆయన పిలిపించారు, చక్కగా పాద ప్రక్షాళన చేసి ఆయన చేత వేద ఆశీర్వచనాన్ని పొంది ఆయన కాస్త ధనము, స్వయం పాకము, వస్త్రాలు ఇచ్చి సత్కరించారటండి. సత్కరిస్తే ఈ బ్రాహ్మణుడు ఆశ్చర్యపోతున్నారు. రోజు ఈ వీధి గుండా వెళ్ళి భిక్ష అడిగితే ఎవరి వాళ్ళు వంట అవ్వలేదు, పక్కింటికి వెళ్ళవయ్యా, ఈ సమయంలో వచ్చావేంటని అనేవారు. ఎవరు భిక్ష వేసేవారు కాదు ఈ వీధిలో. కానీ ఈ రోజు ఈ వీధి గుండా వెళ్తుంటే పిలిచి నన్ను సత్కరించారు, సన్మానించారని చెప్పి ఇదంతా కూడా సత్యనారాయణ స్వామి దయ అని చెప్పి అవన్నీ తీసుకొని ఇంటికి వచ్చాడట. స్వామివారి వ్రతానికి ఏమేమి కావాలన్నీ సమకూరాయి. చక్కగా తన భార్యా బిడ్డలతో కూర్చొని ఆ స్వామి వృద్ధ బ్రాహ్మణుడు ఎలా చెప్పాడో అలాగా వ్రతాన్ని ఆచరించాడట. ఆచరించిన కొద్ది రోజులకే కాశీనగరాన్ని పరిపాలించే రాజుగారి కొలువులో ఈ పేద బ్రాహ్మణుడికి ఉద్యోగం లభించిందట పురోహితుడుగా. క్రమంగా అక్కడ కష్టాలు తీరిపోతున్నాయి. మనం కష్టం తీరిపోయిన వెంటనే భగవంతుడు మర్చిపోతామండి. కొంతమంది మర్చిపోతుంటారు, మొక్కుకోగానే మొక్కు తీరిపోయిన వెంటనే భగవంతుడు మర్చిపోతుంటారు. కొంతమంది అలా మర్చిపోరట, స్వామివారి మీద ఎప్పుడు కూడా భక్తి కలిగి ఉంటారు. అలాగా వీలు కుదిరినప్పుడల్లా అతను బ్రాహ్మణుడు ఇంట్లో సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకునేవాడట. అలా ఒకనాడు వ్రతం చేసుకుంటే వీధి గుండా ఒక కట్టెలు కొట్టుకుని అమ్ముకునేవాడు వీధి గుండా వెళుతున్నాడు. వెళుతూ ఇంట్లో సత్యనారాయణ స్వామి వ్రతం జరుగుతుంది, ఏం జరుగుతుందా అని చెప్పి అక్కడ అరుగు మీదే కూర్చుని వ్రతమంతా కూడా తిలకించాడట కట్టెలు అమ్ముకునేవాడు. వ్రతమంతా అయిపోయాక బ్రాహ్మణుడు ఇతన్ని చూసి స్వామివారి ప్రసాదాన్ని పెట్టి భోజనాన్ని పెట్టాడు. భోజనం అంతా స్వీకరించిన తర్వాత అతడు అడుగుతున్నారు, స్వామి కొద్ది రోజుల క్రితం మిమ్మల్ని చూశాను కాశీలో, ఇక్కడే ఎలా ఉండేవారంటే మీరు వీధి వీధిలా కూడా భిక్షాటన చేసుకునేవారు, కానీ ఈనాడు మీరు ఆ స్థితిలో లేరు, మీరు కాస్త ధనవంతులుగా ఐశ్వర్యవంతులుగా కనపడుతున్నారు, దీని అంతటికి కారణం ఏమిటని అడిగాడు. అడిగితే నేను చాలా కష్టాలు అనుభవించాను, ఎప్పుడైతే నాకు సత్యనారాయణ స్వామి వ్రత అనుగ్రహాన్ని కలిగానో అప్పుడు నా కష్టాలు తొలగిపోయాయి, నాకు ఉద్యోగం లభించిందని చెప్పాడు. చెప్పగానే అతడు సంతోషించి ఈ కట్టెలమ్ముకునేవాడు, అయ్యా ఈ వ్రతాన్ని నేను కూడా చేసుకోవచ్చా, నేను కాయ కష్టం చేసుకునేవాడిని కదా, ఈ వ్రతాన్ని నేను కూడా చేసుకోవచ్చా అంటే చక్కగా చేసుకోవచ్చు నాయన, ఈ వ్రతానికి ఎటువంటి కులభేదము లేదు, ఎటువంటి లింగ భేదము లేదు అని చెప్పగానే అతను సంతోషించి ఆ వ్రతాన్ని ఎలా చేసుకోవాలో బ్రాహ్మణుడి దగ్గర తెలుసుకొని బయలుదేరాడు. అతని దగ్గర ఉన్న కట్టెలు ఎడ్ల బండి నిండా కట్టెలు ఉన్నాయి, అవన్నీ కూడా అమ్ముడైపోయాయి. చేతికి కాస్త ధనం చేకూరింది. ఇంటికి చేరి తన భార్యకు చెప్పాడటండి. మనం అనుకుంటూ ఉంటాం వ్రతాన్ని ఎప్పుడు కూడా భార్యాభర్తలు వీలైనంత వరకు కూడా చేసుకోవడానికి ప్రయత్నించాలి. ఎప్పుడైనా వారు దూర ప్రాంతాల్లో ఉన్నా, వారు ఏదైనా పనిలో ఉన్నా వారికి ప్రతీకగా ఏం చేయాలి, కండువా తెచ్చుకుంటుంటారు. ఒకవేళ మగవాళ్ళు ఒక్కడే చేసుకున్నారు, ఆడవాళ్ళు కుదరలేదు, ఏం చేయాలట, ఆడవాళ్ళు రవిక రవికలు గుడ్డ అంటే ఒక జాకెట్ ముక్క తెచ్చుకొని దగ్గర పెట్టుకోవాలి. అందరూ అనుకుంటుంటారు ఆడవాళ్ళు చేసుకున్నప్పుడు మగవాళ్ళు కండువా వేసుకొని చేసుకోవాలి, మగవాళ్ళు ఒక్కడే చేసుకున్నప్పుడు ఆడవాళ్ళు రవికలు కూడా కూడా తెచ్చుకొని పెట్టుకొని చేసుకోవాలి. ఇద్దరు కలిసి చేసుకున్నట్టు మాత్రమే ఆ యొక్క వ్రతము ఫలిస్తుందని చెప్తుంటారు. ఆ విధంగా ఈ బ్రాహ్మణుడు ఈ కట్టెలు అమ్ముకునేవాడు తన భార్యకి చెప్తే ఆవిడ కూడా ఒప్పుకుంది. చక్కగా ఒక మంచి రోజున ఒక బ్రాహ్మణుని పిలిపించుకొని వారు కూడా చక్కగా వ్రతం చేసుకున్నారు. వ్రతం పూర్తయిన కొద్ది రోజులకి అతడు అనేక చిన్న చిన్న వ్యాపారాలు ప్రారంభించాడట. ప్రారంభించిన వ్యాపారం చక్కగా లాభసాటిగా కొనసాగింది. అతడు కూడా జీవించినంత కాలం సత్యనారాయణ స్వామికి చక్కగా భక్తిగా శ్రద్ధగా ఉండేవాడు. ఈ రెండవ కథలో మనకి ఏం చెప్తున్నారు, బాగా కష్టాలను అనుభవించి ఆకలికి తినడానికి తిండి కూడా లేని ఒక బ్రాహ్మణుడు, అలాగే కాయ కష్టం చేసుకునే ఒక కార్మికుడు, ఇద్దరు కూడా సత్యనారాయణ స్వామిని ప్రేమగా భక్తిగా ఆరాధించి వారి కష్టాల నుంచి విముక్తి పొంది వారి జీవితంలో వృద్ధిని సాధించారు. గోవిందా. తృతీయోధ్యాయ. ఇక సత్యనారాయణ స్వామి వ్రతంలో మూడవ కథ అండి. పూర్వము ఉల్కాముఖ మహారాజు గారు భద్రశీలా నదీ తీరాన తన రాజ్యాన్ని పరిపాలించేవారట. రాజుగారు చాలా మంచివారు. రాజ్యంలో ఉన్న ప్రజలందరికీ కూడా ఎటువంటి కష్టం రాకుండా చూసుకునేవారట. అలాంటి రాజుగారు ఒకనాడు నదీ తీరం వద్ద కూర్చొని సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకుంటున్నాడు. వ్రతం రాజుగారు చేసుకుంటున్నాడని తెలిసి రాజ్యంలో ఉన్న ప్రజలందరూ కూడా ఆ వ్రతాన్ని తిలకించడానికి వచ్చారట. ఇంతకీ ఏ వ్రతం చేస్తున్నాడు? సత్యనారాయణ స్వామి వ్రతం. వ్రతం జరుగుతున్న సమయంలోనే ఆ నదీ తీరం గుండా ఒక షావుకారు గారు పడవ నిండా బంగారాభరణాలు నింపుకొని బంగారం వ్యాపారం చేసుకోవాలని ఆ రాజ్యానికి వస్తున్నాడు. వస్తుంటే నదీ తీరం వద్ద చాలా మంది ప్రజలు కనపడుతున్నారు. ఏం జరుగుతుంది, ఇక్కడ ఏమైనా జాతర జరుగుతుందా అని అనుకుని పడవను పక్కనే ఒడ్డునే ఉంచేసి అక్కడ వెళ్ళి చూచాడట. చూస్తే అక్కడ ఉల్కాముఖ మహారాజు గారు వ్రతం చేసుకుంటూ ఉన్నాడు. అది చూచి వ్రతమంతా అయ్యే వరకు అక్కడే ఉన్నాడు షావుకారు గారు. వ్రతం ముగిశాక రాజుగారి దగ్గరికి వెళ్ళి అడుగుతున్నాడట, రాజా, నీ రాజ్యమంతా సుభిక్షంగా ఉంది కదయ్యా, సకాలంలో వర్షాలు పడుతున్నాయి, పాడి పంటలన్నీ కూడా సమృద్ధిగా ఉన్నాయి, నీకు శత్రుదేశపు రాజులు కూడా లేరు, పైగా నీకు సౌందర్యవతి అయిన భార్య కలిగి ఉన్నది, అన్నీ ఉన్నాయ్యా నీకు, ఇంకా ఏమి కావాలని ఏమి కోరుకొని వ్రతం చేస్తున్నావు అని అన్నాడు.
అడిగితే అన్నీ ఉన్నాయ్యా, కానీ నాకు ఇంకా సంతానం కలగలేదు, సంతానం కోరుకుని నేను సత్యనారాయణ స్వామి వ్రతాన్ని చేస్తున్నానని చెప్పాడట. చెప్పగానే అయ్యా నాకు కూడా వివాహం చాలా సంవత్సరాలైంది, నాకు కూడా సంతానం కలగలేదు అని చెప్పి అతడు కూడా నేను కూడా ఈ వ్రతం చేసుకుంటానని చెప్పి అక్కడ ప్రసాదాన్ని తీసుకుని వ్యాపారం ముగించుకుని ఇంటికి వెళ్ళాడట. ఈ షావుకారి పేరు సాధు, ఇంటి వద్ద భార్య లీలావతి. ఆవిడ పరమ సాధ్వీమణి, భక్తురాలు కూడా. ఆవిడికి చెప్పాడటండి, ఇలాగ సత్యనారాయణ స్వామి వ్రతం అంటమ్మా, ఆ వ్రతం చేసుకుంటే సంతానం కలుగుతారట, ఇదిగో మనం కూడా చేసుకుందామని చెప్పి భార్యకి ప్రసాదాన్ని ఇచ్చాడటండి. ఎప్పుడు కూడా భగవంతుడి అనుగ్రహం ప్రత్యక్షంగా మనం ఎలా పొందుతాం? భగవంతుడు సూర్యుడు ఉంటే ఆయన అనుగ్రహం కిరణాల ద్వారా పొందుతాం. కానీ భగవంతుడు మనకి ప్రత్యక్షంగా లేడు, శిలారూపంలో ఉన్నాడు. ఆయన మనం ఆరాధిస్తున్నాం. ఆయన అనుగ్రహం ఎలా పొందుతున్నాం? తీర్థ ప్రసాదాల ద్వారా పొందాలి. ఎప్పుడైతే భగవంతుడు ప్రసాదాన్ని భక్తిగా ప్రేమపూర్వకంగా స్వీకరిస్తారో వారికి అనుగ్రహం కలుగుతుందట. ఈ లీలావతి తన భర్త తీసుకొచ్చిన సత్యనారాయణ స్వామి ప్రసాదాన్ని భక్తిగా తనకు సంతానం కలగాలని స్వీకరించిందటండి. స్వీకరించిన కొద్ది రోజులకి ఆవిడకి గర్భాన్ని దాల్చింది. నెలలు నిండిన తర్వాత సంతానాన్ని కన్నది. ఒక ఆడ శిశువు జన్మించిందటండి షావుకారికి. లేక లేక సంతానం కలిగింది. బంధుమిత్రులందరినీ చక్కగా పిలిచి అమ్మాయికి నామకరణ మహోత్సవం బారసాల చేస్తున్నాడు. అందరి సమక్షంలో అమ్మాయికి కళావతి అని పేరు పెట్టాడట. పేరు పెట్టే సమయంలో భార్య లీలావతి గుర్తు చేసిందండి, ఏమండి మనకు సంతానం లేదు, మీరు అన్నారు ఒక రోజు ప్రసాదం తీసుకొచ్చి సత్యనారాయణ వ్రతం చేసుకుంటే మనకు సంతానం పుడుతుందని, మీరు ప్రసాదం ఇచ్చిన వెంటనే మనకి నాకు సంతానం కలిగింది, ఆ వ్రతం ఇప్పుడు చేసుకుందామండి అని చెప్తుందట. ఆయన అంటున్నారట, మనం సంతానం కోరుకున్నాం కానీ అమ్మాయి పుట్టింది కదా, అమ్మాయిని ఎప్పటికైనా పెళ్లి చేసి అత్తవారింటికి పంపించేయాలి కదా, అబ్బాయి పుట్టాడనుకో మన ఇంట్లో ఉంటాడు, మన వంశము, అబ్బాయి పుడితే చేసుకుందాంలే అన్నాడట. భగవంతుడు ఇచ్చిన దాన్ని ఆడయా మగ అని మనం ఎంచలేం కదా, ఎవరొచ్చినా మనకి సంతానం కలిగినట్టే. ఈ షావుకారు గారు మగపిల్లాడు పుడితే చేసుకుందాంలే, సత్యనారాయణ స్వామి మనం మోసం చేశాడు అని చెప్పి వ్రతం చేయలేదట. కాలం గడిచిపోయింది. మోసం చేశాడా లేకపోతే ఆయనకి ఇష్టమైంది ఇచ్చాడు, మనకి ఇచ్చే వరకు కూడా మనం వ్రతం చేయకూడదు, మనకి ఏది కావాలంటే అది ఇచ్చే వరకు కూడా మనం వ్రతం చేయకూడదని అనుకున్నాడట షావుకారు. కాలం గడిచిపోయింది. ఈ షావుకారు కుమార్తె పెరిగి పెద్దదైపోయిందట, వివాహ వయసుకు వచ్చేసింది. పూర్వం వివాహ వయసు అంటే ఎనిమిది సంవత్సరాలు దాటితే వివాహ వయసు వచ్చేసినట్టే అమ్మాయికి. అమ్మాయికి వివాహం చేయాలని ఆలోచిస్తున్నాడట. ఈ షావుకారు గారికి కోట్ల కొలది ఆస్తి ఉన్నది.
అమ్మాయి ఒక్కతే ఉన్నది కదా, ఎవరైనా ఇల్లరికం వచ్చి అల్లుడు దొరుకుతాడేమో అని చెప్పి అన్ని చోట్ల ప్రయత్నాలు చేశాడట. చివరికి కాంచన నగరంలో ఒక మంచి వర్తక కుమారుడు ఉన్నాడు. అతడు తన అమ్మాయికి ఇడు జోడుగా ఉన్నాయి, చక్కగా అన్ని కుదిరాయి అనుకుని వివాహం నిశ్చయించుకుని అంగరంగ వైభవంగా వివాహాన్ని చేస్తున్నాడట. చేస్తున్న సమయంలో భార్య లీలావతి మరలా గుర్తు చేసిందండి, ఏమండి మీరు వ్రతం చేయలేదు, అమ్మాయి వివాహం కూడా అయిపోతుంది, మీ వివాహ శుభ సందర్భంలో కూడా మనం వ్రతం చేయించేసుకోవచ్చు, అమ్మాయి చేత కూడా చేయించవచ్చు అందట. అంటే ఇప్పుడే కాదులే, మన అమ్మాయికి పిల్లలు పుడతారు కదా, మన అమ్మాయికి పిల్లోడు పాప పుడతారు కదా, అప్పుడు చేసుకుందాంలే, ఇప్పుడు నాకు చాలా పనులున్నాయి అన్నాడట. అలాగా మరలా వాయిదా వేసేసారు. ఇన్నిసార్లు వాయిదా వేయటం సత్యనారాయణ స్వామికి నచ్చలేదు. పిల్లలు హోంవర్క్ చేశామని చెప్పి చేయలేదని ఖాళీ పుస్తకం చూపిస్తే టీచర్ గారు ఏమంటారు? కోప్పడతారు, ఓ బెత్తంతో దండ కూడా చేస్తారు. అలాగే సత్యనారాయణ స్వామి కూడా మనల్ని ఒకసారి దండించాలి, అంటే మాట వినని వారిని, ధర్మంలో నడవని వారిని దండించాలి అనుకున్నాడట. అనుకుని ఒకనాడు ఈ షావుకారు అల్లుడు గారిని తీసుకొని వ్యాపారానికి వేరే రాజ్యానికి వెళ్ళాడట. ఆ రాజ్యంలో చంద్రకేతు మహారాజు గారు పరిపాలిస్తున్నారు. పడవ నిండా బంగారు ఆభరణాలు నింపుకొని వెళ్ళారు. రాజ్యానికి వెళ్ళేసరికి చీకటి పడిపోయింది. ఉదయాన్నే వ్యాపారం చేసుకుందాంలే, పడవలోనే నిద్రపోదాం, పడవలో బంగారం ఉంది కదా అని చెప్పి నదీ తీరానే పడవ కట్టేసి అక్కడే నిద్రపోతున్నారట. సత్యనారాయణ స్వామి ఎలా ఉందట, రాజుగారి ధనాగారంలో దొంగలు పడ్డారట. దొంగలు పడి ఆ ధనాన్ని దోచుకుపోతూ దోచుకుపోతూ పరిగెత్తుకుపోతుంటే రాజభటులు చూచారట. సైనికులు చూసి వెంబడిస్తున్నారట. ఈ దొంగలు నదీ తీరం వరకు వచ్చి అక్కడే ఉన్న షావుకారు పడవ దగ్గర ఈ దొంగిలించిన బంగారాన్ని, ధనాన్ని అక్కడ పడేసి పారిపోయారట. చూస్తే వెనకాలే సైనికులు వచ్చారు. వెనకాలే సైనికులు వచ్చి చూస్తే ఈ పడవ దగ్గరే రాజుగారి బంగారం మూటలు కనపడుతున్నాయి. పడవలో ఇద్దరు మనుషులు కనపడుతున్నారు. ఎవరు? షావుకారు, అతను అల్లుడు. పడవలో